హాయ్ అండి, welcome to మన ఇంటి వంటల్లో. మన ఇంటి వంటల్లో ఈరోజు మనం పొట్టు పెసరపప్పు చేసుకుందాం. చూసారుగా నేను తింటున్నాను. ఇందులో కాంబినేషన్గా నేను ఆలుగడ్డ కర్రీ చేసుకున్నానండి. అది ఆల్రెడీ వీడియో పెట్టాను, చూడండి ఒకసారి. ఇక ఆ పొట్టు పెసరపప్పు చేసుకుని ఇలా ఆలుగడ్డ కర్రీ చేసుకుని రెండు కలుపుకొని అలా మిక్సింగ్ చేసుకుని తింటూ ఉంటే ఆ కమ్మదనం చెప్పాలా అండి. మీరు చూస్తూనే ఉన్నారుగా ఎలా తినేసాను. ఇక ఈ పొట్టు పెసరపప్పు ఎలా దొరుకుతుందండి మనకు మార్కెట్లలో ఇప్పుడు చక్కగా దొరుకుతుందండి. మనం ఇసురాయి తీసుకొచ్చి మనం పెసర్లు పట్టి ఇలా చేయలేం కాబట్టి ఇప్పుడు మనం ఉన్న పరిస్థితుల్లో అలా చేయడం కుదరదు కాబట్టి మార్కెట్లలో మనకి ఇలా పొట్టు పెసరపప్పు దొరుకుతుందండి. మనకి ఇలా పట్టి ఉంటుంది. అది మామూలుగా పెసర్లు దొరుకుతాయి. ఇలా విడగొట్టి మనకి ఇసురు చేసింది కూడా మనకి ఇప్పుడు అమ్ముతున్నారు మార్కెట్లలో. నేను అది తెచ్చేసుకున్నానండి. కనపడగానే చక్కగా తెచ్చేసి పప్పు చేసేసుకున్నాను, తినేసాను. ఒక చిన్న గ్లాస్ పెసరపప్పు అండి. కంపల్సరీ ఇది వేయించుకోవాలి. మనము వేయించుకున్నాకే మనం పప్పు చేసుకోవాలి, అప్పుడే కమ్మదనం వస్తుందండి ఈ పెసరపప్పుకి. కాబట్టి మీకు కావాల్సినంత పప్పు తీసుకొని అలా కళాయిలో వేసేసుకొని అది కమ్మటి వాసన వచ్చే వరకు దోరగా ఎర్రగా అవ్వాలండి. కంపల్సరీగా దోరగా ఎర్రగా అవ్వాలి. అప్పటి వరకు దాన్ని అలా వేయించుకోండి. కళాయిలో సిమ్లో పెట్టి వేయించుకోండి. ఎక్కువ మంట పెట్టి వేపేశారనుకోండి సరిగా వేగదు పప్పు. కాబట్టి అలా సిమ్లో పెట్టేసుకుని దోరగా వేగే వరకు వేపుకున్నారనుకోండి ఆ పెసరపప్పుకి కమ్మదనం వేగుతుంటేనే వచ్చేస్తుందండి. కాబట్టి కంపల్సరీ వేపుకోండి ఫస్ట్ పప్పుని. పొట్టు ఊడదండి, మనం ఇలా వేపినప్పుడు పొట్టు ఊడదు. ఇక మీరు ఇలా వేపుకున్న పప్పుని మనం ఏం చేయాలంటే వేగగానే పక్కకు పెట్టేసి అందులో కాస్త వాటర్ వేసి కడిగేసి పక్కకి నానబెట్టుకోండి. ఇక దాన్ని అలా ఒక 10 నిమిషాల పాటు ఉంచండి. నానాలండి, ఎందుకంటే ఉడకాలి కాబట్టి పెసరపప్పు కంపల్సరీ ఒక 10 నిమిషాల పాటు అలా నానబెట్టేసేయండి. ఇక అందులో వేయడానికని నేను పచ్చిమిర్చి ఎక్కువగా తీసుకున్నానండి. అలాగే ఒకటే టమాటా, ఇంకా కొన్ని వెల్లుల్లి రెబ్బలు కంపల్సరీ వేయాలండి. ఈ వెల్లుల్లి రెబ్బలు ఇవి చితక్కొట్టి మనం పక్కకు పెట్టుకోవాలి. చితక్కొట్టి వేసామనుకోండి ఆ స్మెల్ అంతా పప్పుకు పడుతుంది. కాబట్టి కంపల్సరీ చితక్కొట్టి పెట్టుకోండి. అలాగే నేను ఇందులో పప్పులో వేయడానికి ఒకటే టమాటా తీసుకున్నానండి. మామూలుగా అయితే టమాటా కూడా వేయరు అసలు, కానీ నేను కాస్త కమ్మదనం కోసం టమాటా కూడా వేసుకుంటున్నాను. అలాగే పచ్చిమిర్చి సన్నగా తరిగేసి పెట్టుకున్నాను. వెల్లుల్లి కూడా చితకొట్టి పెట్టేసుకున్నాను. టమాటా కోసి పెట్టేసుకున్నాను. చింతపండు అసలు వేయకండి, అవసరం లేదు. ఇక ఇలా అన్నీ రెడీగా పెట్టుకున్నాం అనుకోండి మనకి పప్పు తొందరగా అయిపోతుంది. ఇక తాలింపు కోసమని గిన్నె రెడీ చేసేసుకున్నాను. గిన్నెలో సరిపడా ఆయిల్ వేసేసుకొని ఫస్ట్ పోపు దినుసులు వేసేసుకోండి ఆయిల్ వేడెక్కగానే. ఇక ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి అవి వెంటనే వేసేసుకోండి ఒకేసారి. నేనైతే ఒకేసారి వేసేసానండి. ఇక అవి వేగుతూ ఉంటాయి, ఎందుకంటే చిట్లకుండా ఉండాలని నేను వెంటనే వేసేస్తుంటాను. ఎండుమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు, పోపు దినుసులు అన్నీ వేసేసాం కదా, ఒక్కసారి బాగా కలిపేసుకొని మనము వెంటనే తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి ఏవైతే ఉన్నాయో అవి వేసేసుకుందాము. పచ్చిమిర్చి వేసేసి అవి కాస్త వేగగానే టమాటాలు కూడా వేసేసుకోవాలి. పప్పు అప్పుడే వేయకూడదండి. ముందు మనం పచ్చిమిర్చి అలాగే అవి కాస్త వేగగానే టమాటాలు, ఆ టమాటా కూడా కాస్త వేగగానే అప్పుడు మనం పప్పు వేసుకుందాము. ముందు టమాటాలు వేసేసి ఒకసారి బాగా కలిపేసుకోండి. ఈ టైంలోనే కాస్త జీలకర్ర ధనియా పౌడర్ కూడా వేసేసుకోండి. జీలకర్ర ధనియా పౌడర్ కంపల్సరీ వేసుకోండి, అప్పుడు టేస్టీగా ఉంటుంది పప్పు. ఇక వెంటనే కాస్త పసుపు కూడా వేసేసి ఒకసారి కలిపేసుకుందాము.
పసుపు కూడా వేసేసి ఒక్కసారి కలిపేసుకొని మనము ఆ తర్వాత పెసరపప్పు వేసుకుందామండి. అయితే నేను ఉప్పు కూడా ఇప్పుడే వేసేస్తున్నాను, కాస్త వేసుకున్నానండి, ఎక్కువ వేయకూడదు. ఎందుకంటే మనకి పెసరపప్పులో ఉప్పు తొందరగా ఎక్కువైపోతుందండి. కాబట్టి పసుపు ఉప్పు అలా వేసేసి ఒకసారి కలిపేసుకొని మనము కడిగి నానబెట్టుకున్న పప్పు ఏదైతే ఉందో అది మొత్తం ఇప్పుడు వేసేసుకోండి. వేసేసుకుని ఒక్కసారి అలా పర్చేసేయండి. కింద టమాటా మగ్గాలి కాబట్టి పప్పు అలా పైన వేసేసి మూత పెట్టేసేయండి. ఇక పప్పు మగ్గిపోతుందండి. అదే ఒక 2 నిమిషాల తర్వాత నేను కలుపుతున్నానండి. మూత తీసేసి పప్పు చక్కగా మగ్గిపోయింది, అలాగే టమాటా కూడా మగ్గిపోయింది. ఒక్కసారి బాగా కలిపేసుకొని మనము ఈ టైంలో కాస్త కారం కూడా వేసేసుకోండి. మనం పచ్చిమిర్చి ఎక్కువగా వేసుకున్నాం కాబట్టి కారం కాస్త అండి, ఒక హాఫ్ స్పూన్ వరకు వేసుకున్నాను అంతే, ఎక్కువ అవసరం లేదు. మామూలుగా అయితే అసలు ఈ కారం కూడా వేసుకోక్కర్లేదండి. మనం పచ్చిమిర్చి కాస్త వేసుకుంటే కనుక ఆ కారం కూడా అవసరం ఉండదు. కారం కూడా వేసేసాక మనం చిత్తకొట్టి పెట్టుకున్న వెల్లుల్లి ఏవైతే ఉన్నాయో అవి ఇప్పుడు వేసేసుకోండి. అవి కూడా వేసేసి ఒక్కసారి బాగా కలిపేసి అవి ఆయిల్లో వేగేలా చూసుకోండి. మధ్యలో అలా వేసేసి ఒకసారి బాగా కలిపేసుకోండి. అలా ఆ వెల్లుల్లి మొత్తం కూడా పప్పులో కలిపేసుకొని మనము మరి కాసేపు మూత పెట్టి అంటే ఒక 2 నిమిషాల వరకు మగ్గించండి. పప్పు ఉడకాలి కాబట్టి అండి. అలా 2 నిమిషాల పాటు ఉడికాక మూత తీసి ఒక్కసారి బాగా కలిపేసుకుందాము. టమాటా మగ్గిపోయిందండి, చక్కగా వెల్లుల్లి కూడా పప్పు అంతటికి పట్టేసి స్మెల్ చక్కగా వచ్చేస్తుందండి. ఇక ఈ టైంలో మనం సరిపడా వాటర్ వేసేసుకోవాలి. వాటర్ కాస్త ఎక్కువగానే వేసుకోండి, ఎందుకంటే అది ఉడికి మనకి దగ్గరికి అయిపోతుందండి. పప్పు ఉడకాలి కాబట్టి వాటర్ చూసి వేసుకోండి. వాటర్ వేసేసి ఒకసారి బాగా కలిపేసుకొని మనము ఉప్పు స్టార్టింగ్లో కాస్త వేసుకున్నాం కదండి, ఇప్పుడు కాస్త వేసుకోండి మీకు తెలిస్తే కనుక, లేదంటే కాస్త ఉడికాక వేసుకుందాము. నేనైతే కాస్త ఉడికాక వేసుకున్నాను, మూత పెట్టేసుకుంటున్నాను. వాటర్ తగ్గుతుంది కాబట్టి మనకి అప్పుడు ఉప్పు ఎంత పడుతుందో టేస్ట్ చూసి వేసుకోవచ్చండి. కాబట్టి తర్వాత వేసుకోండి ఉప్పు చూసి. మనం వేసిన వాటర్ క్వాంటిటీ ఎంతవరకు అయితే వేసామో పప్పు ఉడికినప్పుడు ఉబ్బేసి మనకు అంత క్వాంటిటీ పప్పు వస్తుందండి. కాబట్టి చూడండి, పప్పు ఇట్లా విచ్చుకొని మనకు ఉడికిపోయినట్టుగా తెలుస్తూ ఉంటుందండి, మెత్తగా అయిపోతుందన్నమాట. ఇక మనం పొట్టుతో పాటు వేసుకున్నాం కదండి, అంటే గట్టిగా కడిగినప్పుడు కూడా ఈ పొట్టు ఊడిపోదండి. కాబట్టి మనం కడిగి అలానే వేసేసుకున్నాము. ఆ పొట్టే టేస్ట్ అండి ఈ పప్పుకి. ఇక అలా ఒక 2 నిమిషాల పాటు అలా మూత పెడుతూ ఉడికించుకుంటూ అలా 2 నిమిషాలకు ఒకసారి తీస్తూ మూత మీరు కలుపుకుంటూ ఉండాలి. చూడండి, ఇలా చిక్కగా తయారవ్వాలి. మీకు ఇలా వాటర్ ఇలా కావాలనుకున్నప్పుడు కూడా స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇక మ్యాక్సిమం ఉడికిపోయిందండి పప్పు. ఈ టైంలో నేను కొత్తిమీర వేసేసుకున్నాను. ఈ టైంలో కాస్త సాల్ట్ టేస్ట్ చేశానండి, కొంచెం తగ్గింది కాబట్టి నేను కొంచెం వేసుకుంటున్నాను, మీరు కూడా చూసి వేసుకోండి. సాల్ట్ సరిపోకపోతే కాస్త ఇప్పుడే వేసేసుకోండి. ఇక నేను స్టవ్ ఆఫ్ చేసేసుకుంటానండి. కర్రీ రెడీ అయిపోయింది, అంటే అది పప్పు రెడీ అయిపోయింది. ఇక మూత పెట్టేసి ఒక్క నిమిషం పాటు ఉడకగానే స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఒకసారి బాగా కలిపేసుకొని అంతే అండి, మనకు కావాల్సిన పొట్టు పెసరపప్పు, టేస్టీ పొట్టు పెసరపప్పు రెడీ అయిపోయిందండి. ఇక తినడమే తరువాయి. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను, పక్కకు పెట్టేసుకుంటున్నాను. దీనికి కాంబినేషన్గా నేను ఆలుగడ్డ కర్రీ చేసుకున్నానండి, ఉడకపెట్టి చేసిన ఆలు కర్రీ అనమాట ఇది. ఇది మీకు ఆల్రెడీ నేను వీడియో పెట్టేశానండి, ఇది చూపించాను కూడా ఇంతకుముందు నేను ఒకసారి.
ఇక ఈ పప్పు కాంబినేషన్లో ఆలుగడ్డ అలా కలిపేసుకొని కమ్మగా తింటూ ఉంటే, నేను తింటుంటే మీకు తెలిసిపోతుంది కదండి, అంత టేస్టీగా ఉంటుందండి ఈ పొట్టు పెసరపప్పులో ఆ ఆలుగడ్డ కర్రీ. అందుకే ఈ రెండు కాంబినేషన్లో చేసుకున్నాను. ముందు ఆలుగడ్డ కర్రీ నేను వీడియో పెట్టేశాను, ఇప్పుడు పప్పుది పెడుతున్నాను. ఆ రెండు కలుపుకొని అలా తింటూ ఉంటే ఒత్తుగా తినడంలోనే టేస్ట్ తెలుస్తుందండి. కాబట్టి కంపల్సరీగా మీరు ఉప్పు కాస్త తక్కువైనా పర్లేదు, ఇలా ఒత్తుగా కలుపుకొని తినడానికి ట్రై చేయండి. ఉప్పు కాస్త తక్కువగా వేసుకోండి ఇలా ఒత్తుగా తినాలనుకుంటే కనుక. ఇక నేనైతే కమ్మగా తినేసానండి అలా ఒత్తుగా వేసేసుకొని. మరి ఇంకెందుకు ఆలస్యం, నచ్చితే కనుక ఖచ్చితంగా ట్రై చేయండి పొట్టు పెసరపప్పు, అంత టేస్టీగా ఉంటుందండి. ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలా పొట్టు పెసరపప్పు చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you, thanks for watching. Please subscribe my channel.